ఓం నమో వెంకటేశాయ, గోవిందా గోవిందా. Hey guys, welcome back to my channel. ఇదైతే ఏడు శనివారాల వ్రతంలో నాల్గవ వారం పూజ అండి. మొన్న వీక్ అయితే చేసుకున్నాను. ఇంకా ఎలా చేసుకున్నాను ఏంటి అనేది బ్యాక్గ్రౌండ్లో ప్రాసెస్ అంతా చూపిస్తాను చూడండి. అలానే నేను పూజ చేసుకుందాం అనుకున్నప్పుడు నాకు ఎదురైన ఆటంకాలన్నీ నేనైతే చెప్తాను ఈ వీడియోలో. మేము దీపావళికి ఇంటికి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత మేము లక్షవారం వచ్చాం. ఆ శనివారం నేను స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, అంటే నాగుల చవితి రోజు ఈవినింగ్. మేము ఊరెళ్ళి వచ్చిన తర్వాత కాబట్టి ఇంట్లో కూడా వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఎగ్స్ అలాంటివి ఏం లేవన్నమాట. కావాల్సినవి ఇంట్లోకి నిత్యావసర సరుకులు అలాంటివి ఏం లేవు, వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా నెక్స్ట్ రోజు మేము ఈ పూజ కూడా చేద్దాం అనుకుంటున్నాం. ముందు రోజు మేము వెళ్దాం అనుకున్నాం. వెళ్దామని బండి స్టార్ట్ చేసేటప్పటికి బండి పెట్రోల్ ఫుల్గా కారేస్తుందండి. అంటే బండి ఆన్లో ఉంటుండగా అలాగని పోనీ వెళ్ళిపోదామా అంటే ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు వెళ్ళిన దారంతా కారేస్తుంది కదా, ఎందుక ఏంటి అనేది మాకు అర్థం కాలేదు. అలానే బండి మీద మేము వెళ్ళి రిపేర్ షాప్ ఉంటుంది కదా, ఆ షాప్కి అయితే ఇచ్చాము. మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు అంటే వేరే వాళ్ళు, అక్కడే ఇచ్చాము. ఇస్తే ఆయనేమో ఏదో ఫిల్టర్ పోయిందంటే అది క్లీన్ చేయాలి, ఒక 2-3 అవర్స్ పడుతుందని చెప్పారు. పోనీ మేము నడిచి వెళ్ళిపోదాం అంటే కొంచెం దూరం పైగా చెప్పాను కదా అన్ని సరుకులు కావాలి, పైగా నడవడానికి నాకు అంతకుముందు నేను ఇక్కడ ఉన్నప్పుడే కొన్ని రోజులు వాకింగ్ చేస్తే నాకు చెప్పు కరిచేసిందండి, పెద్దగా నడవలేను. ఊరు వెళ్ళినప్పుడు కూడా ఆ దెబ్బ అలానే ఉంది. కొన్ని రోజులు రెస్ట్ తీసుకున్నప్పటికే సరిపోయింది. ఇప్పటికే అది పూర్తిగా తగ్గలేదన్నమాట దెబ్బ. కొంచెం అలానే నడిచి వెళ్ళి రైతు బజార్ ఉంటుంది ఇక్కడ అనమాట, అక్కడికి వెళ్ళి కూరగాయలు అవి కొనుక్కున్నా. అవే సగం నిండిపోయి ఉల్లిపాయలు అలాంటివన్నీ అవి సగం నిండిపోయిన తర్వాత పాపకి ఫ్రూట్స్ లేవు. నెక్స్ట్ డే నుండి స్కూల్కి వెళ్ళాలి కదా, ఫ్రూట్స్ లేవు, ఫ్రూట్స్ కొనాలి. మేము అప్పటికి ముందు రోజు వచ్చినా కూడా మేము ఎందుకు వెళ్ళలేదంటే మేము వచ్చినప్పటికీ వర్షాలు పడుతున్నాయి అనమాట. నెల్లూరులో తుఫాన్ ఏం కాదు కానీ నెల్లూరులో వర్షాలు పడుతున్నాయి, అందువల్ల బయటికి వెళ్ళలేదు. ఆ రోజు వెళ్ళాం, ఫ్రూట్స్ అవి కొనుక్కొని అదంతా ఒక బ్యాగ్ అయిపోయింది. ఇంకా మేము చెప్పాం కదా బండి అక్కడ ఉందని. ఈలోపు మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు అన్నాను కదా, ఆయన కాల్ చేస్తే బండి ఎలా ఉందంటే, అదేంటి సార్ మీరు ముందే చెప్పాలి కదా, వేరే బండి అరేంజ్ చేసేవాడిని కదా అని అంటే, మళ్ళీ అదే మేము వెళ్ళాం కదా మెకానిక్ షాప్, అక్కడికి వెళ్ళమంటే వెళ్ళి ఇంకో బండి అయితే తెచ్చారు. మాది స్కూటీ కదా, ఆ బండి ఇచ్చారు ఆయన. బండి ఇచ్చిన స్కూటీ అయితే ముందున్న ప్లేస్ ఉంటుంది కదండి, ఈ బ్యాగ్స్ గట్రా అన్నీ అక్కడ పెట్టేసుకోవచ్చు. కానీ అలా పెట్టడానికి లేదు బండి. ఆ సామాన్లన్నీ నేను పట్టుకొని ఎక్కి దిగలేకపోయాను అనమాట. పైగా కాళ్ళు ఒకటి బాగాలేదు కాబట్టి ఇంకా దానికి తోడు ఎగ్ ట్రే. ఆ తర్వాత ఈ పూజకు కావాల్సినవన్నీ నేను ఫస్ట్ టైం ఈ పూజ చేయడం, ఏమేమి కావాలో అన్నీ ఒక లిస్ట్ రాసుకున్నా. చెప్పాను కదా మనం ఎంత గుర్తు పెట్టుకున్న ఏదో ఒకటి మర్చిపోతుంటా, హడావిడి అయిపోద్ది బయటికి వెళ్ళేసరికి. పైగా చెప్పాను కదా వర్షం అని, వర్షం పడిపోద్దేమో, పిల్లతో తడిచిపోతామేమో, ఇవన్నీ టెన్షన్స్ అనమాట. అలానే వెళ్ళి గుర్తున్న కాడికి ఫస్ట్ టైం కాబట్టి తులసిమాల ఎక్కడ అమ్ముతారో మాకైతే కొంచెం కూడా ఐడియా లేదు. పువ్వులు బండి మీద పువ్వులు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర అడిగితే వాళ్ళేమో ఇక్కడ కాదన్నారు. మళ్ళీ వెనక్కి వెళ్ళి చిన్న చిన్నగా ఆడవాళ్ళు పువ్వులు అంటే పువ్వులు కట్టి అమ్మేవాళ్ళు, ఇంకా తులసి మాలలు కట్టి అమ్మేవాళ్ళు ఉన్నారు. వాళ్ళని నేను అప్పటి వరకు అంతగా చూడలేదు, ఐడియా లేదు. మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర అడిగితే ఒకళ్ళ దగ్గర లేదు, ఇంకో దగ్గరికి వెళ్ళి అలాగ కావాల్సినవన్నీ కొనుక్కొని అన్నీ కొనుక్కొని తిరిగి ఇంటికి వచ్చేసే దారిలో ఇంకా ఇంటికి దగ్గరికి వచ్చేసాం అన్నప్పుడు నువ్వులు కొనడం మర్చిపోయాం అనమాట. అప్పటికే గంట దాట అయిపోయింది. మేము వెళ్ళి అన్నీ చూసుకొని అన్నీ కొనేసుకున్నప్పటికీ దగ్గర దగ్గర 2 గంటలు అయిందనమాట. అది మర్చిపోయి వచ్చేసాం. బాగా మేము నేను అవి పట్టుకొని ఎక్కి దిగి పట్టుకోలేక నేనే అలసిపోతున్నాను. పిల్లతోని మధ్యలో చల్లగా ఉంది కదా, మాకు చల్లని కాలం పడదండి, నాకు పడదు, ఈషాకి పడదు, అదో ప్రాబ్లము. ఎంత టెన్షన్గా చిరాకు చిరాకుగా అయిపోయిందనమాట. అవన్నీ స్వామివారు పెట్టే పరీక్షలే. ఎన్ని పరీక్షలు పెడతారు, మనం ఆ పూజ చేయగలమా చేయలేమా అన్న పరీక్షలే. ఇంకా అయిపోయాక ఇంటికి వచ్చి అవి పెట్టేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి మా స్కూటీ బాగా అయిపోయింది, స్కూటీ తెచ్చుకొని అలాగా నువ్వులు అవి కొనుక్కొని వచ్చామండి. అంటే నాకు అన్నీ గుర్తున్నా ఏదో ఒకటి మర్చిపోతుంటా అనమాట. ఆ రోజు ఒక 2-3 బుక్ స్టోర్స్ తిరిగితే అక్కడైతే ఈ 7 శనివారాల వ్రత కథ పుస్తకం అయితే దొరకలేదు. ఇంకా నెక్స్ట్ డే మా హస్బెండ్ తెస్తా అన్నారు, కానీ ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. ఆయనకు అంత గుర్తుండదు, ఆయన తేరు అంటే తేరంటే మర్చిపోతారనమాట అని నాకు ఒక ఐడియా ఉంది. పోనీ తెస్తారు కదా చూద్దామని అనుకుంటే ఆయన మర్చిపోయి వచ్చేసారు. మా అక్కని ఫోటో పెట్టమన్నాను, కానీ నాకున్నది ఒకటే ఫోన్ కాబట్టి ఇదే ఫోన్లో వీడియో తీసుకోవాలి, అదే ఫోన్ చూసి ఇంకా చదవలేను. పైగా బుక్ పట్టుకొని చదివింది వేరండి, ఫోన్లోని అటు ఇటు జరిపి ఆ ఫోటోని చదవడం వేరు కదా, ఇంకా అలా వద్దని చెప్పేసి నేను నెక్స్ట్ డే ఈవినింగ్ పూజ చేద్దామని ఫిక్స్ అయిపోయామా. ఆ టైంకి మా హస్బెండ్ వెళ్ళి డ్యూటీలు బాగా అలసిపోయి వచ్చి బయటికి వెళ్దాం అన్నారు, కానీ ఏవేవో మర్చిపోయాను కొనుక్కోవడానికి. ఆయన అయితే పడుకుంపోయారు, పిల్ల ఆయన ఇద్దరు పడుకుంపోయారు. వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి తాళం వేసి నేను బయటికి వెళ్ళి బుక్ కొనుక్కొని వచ్చాను అనమాట. వేరే వాళ్ళని అడిగితే వేరే షాప్ అని చెప్పారు, అక్కడికి వెళ్ళి అడిగితే అక్కడ ఉందన్నమాట. అప్పుడు నేను కొనుక్కొని వచ్చాను. ఎన్ని అడ్డులో అసలు చెప్పలేం, ఏం చేద్దాం అనుకున్నా ఏదో ఒక అడ్డు అనమాట. ఒక స్టేజ్లో చిరాకు వచ్చి తర్వాత చేసుకోవచ్చు అనిపించేసేలాగనమాట. అవన్నీ ఎన్ని పరీక్షలు పెడితే మనం చేస్తామా చేయమని ఆ స్వామివారి పరీక్షలు పెడతారు. నాకైతే అలానే అనిపించింది. ఎప్పుడు అంత మర్చిపోను, నేను బయటికి వెళ్ళానంటే ఏమేమి కావాలో అన్నీ కొనుక్కుంటాను గుర్తు మీద.
ఇప్పుడు ఏదో ఒకటి ఇప్పుడు కూరగాయలే మర్చిపోయాం అనుకోండి, నెక్స్ట్ డేకి ఏదో ఒకటి వండేసుకొని ఆ తర్వాత తెచ్చుకోవచ్చు. కానీ ఇది అలాంటిది కాదు కదా, ఖచ్చితంగా ప్రసాదంకి నువ్వులు ఉండలు చేద్దామని ఫిక్స్ అయ్యాను. నువ్వులు ఉండాలి, కానీ అలాంటిదే మర్చిపోయి వచ్చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే ఆ రోజు పుస్తకం ఏ రోజైతే పోస్ట్ చేస్తానో ఆ రోజు పుస్తకం దొరికింది. వెళ్ళి పుస్తకం అది తెచ్చుకొని వచ్చానమాట. అలాంటి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటే మనం ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నప్పుడు ఏదో ఒక అడ్డు రావడం, అది తొలగించుకొని అది తప్పించుకొని మనం వెళ్తామా వెళ్ళమా అనేది అది ఎక్కువ ఏవైనా పూజలు దేవుడికి సంబంధించిన విషయాలు అయితే ఎక్కువ జరుగుతుంటుందండి. నాకు అలానే అనిపిస్తుంది, ఆ పరీక్షలు పెడుతున్నారు, మనం అందరూ పాస్ అవుతామా ఫెయిల్ అవుతామా గివ్ అప్ ఇచ్చేస్తామా అని చెప్పేసి. ఇంకా అంతా అయిపోయాక ఎలాగో ఆ రోజైతే పూజ చేశాను. అలానే ఇప్పటి వరకు బాగానే కంటిన్యూ అవుతుంది. నాకు ఆస్తమా వల్ల కొంచెం ఇబ్బంది అయినా నాకు వేరే దారి లేదండి. దారి లేదంటే ఈవినింగ్ చేసుకోవచ్చు, కానీ ఈషా ఉంటుంది, కొంచెం విసిగించేస్తుంది. పొద్దున్న మా హస్బెండ్ డ్యూటీకి ఈషా స్కూల్కి వెళ్ళిపోయాక చేద్దామంటే వాళ్ళు వెళ్ళిందో 9:15కి వెళ్తారు. అప్పుడు నేను స్టార్ట్ చేస్తే 12 1 గంట అయిపోద్ది. ఇంకా పిల్లకి 12:15కి తినిపించడానికి తీసుకొని వెళ్ళాలన్నమాట. అవేం జరగని పనులు నాకు, అందుకని నాకు కష్టంగా ఉన్న పొద్దున్న 3కే లెగిసి చేస్తానన్నమాట. ఇప్పటి వరకు 4 వారాలు బాగానే అయిపోయింది. ఇంకొక 4 వారాలు అలానే అయిపోతే ఇంకా అంతా పైవాడి దయ అలాగ అనుకోవడమే. ఇంక ఇదిగోండి ఈ పూజల విషయానికి వస్తే చెప్పాను కదా, నాకు ఇంతకు ముందు పెద్దగా పూజలు అలవాటు లేవండి. నాకు తెలిసిందంతా ప్రతిరోజు తినేస్తాం. మా నాన్న స్వామి మాల వేసేవారు కాబట్టి బుధవారం నాన్ వెజ్ తినాం, శనివారం నార్మల్గా ఎప్పుడు తినం కదండి అలానే. కానీ కాలేజ్ డేస్లో తెలియక అప్పుడు ఆక్తైతనంగా ఉంటాం తెలిసిందే కదండి. ఫ్రెండ్స్తో పాటు బయటికి వెళ్తే బిర్యానీలు తినేయడం గట్రా చేశాను సాటర్డే. ఇంకా వన్స్ పెళ్ళి అయ్యాక నేనైతే తిన్నాను, మా హస్బెండ్కి కూడా తినొద్దని చెప్తాను. కానీ ఆయనకి వీలు అవ్వలేనప్పుడు, ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటే వేరు, కానీ బయటికి వెళ్ళాక తప్పదు కదండి అందరితో పాటు వెళ్ళినప్పుడు. అలా ఇప్పుడైతే చేతికి కడి ఉంది. ఆయన శనివారం ప్రతి శనివారం గుర్తు పెట్టుకొని మధ్యాహ్నం లంచ్ టైంకి అలారం పెట్టుకుంటారు అనమాట, నాన్ వెజ్ తినకూడదని గుర్తుకి. ఇంకా మామూలుగా మా హస్బెండ్ ఏంటంటే స్నానం చేసి రాగానే దండం పెట్టంటే నేను మనసులో పెట్టుకున్నాను అంటారు, ఆ టైప్ మనిషి. అలాంటిది ఏడుకొండల వారిని నమ్ముతారనమాట ఇప్పుడు. అండ్ నమ్మడం అంటే చేతికి ఉంది తినకూడదు, జాగ్రత్తగా ఉండాలి, అలాంటి విషయాల్లో భయపడతారనమాట. ఇంకా పూజ విషయానికి వస్తే చెప్పాను కదండి, ఎప్పట్లాగానే పూజ అయితే చేసుకుంటున్నాను. చాలా బాగా జరుగుతుందండి. అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. నేను చెప్పాను కదా, ఎన్ని చేసుకున్నా కొంచెం హడావిడి మర్చిపోవడం, అడిదిట అవ్వడం ఇడిదాట అవ్వడం జరుగుతూనే ఉంది. అలాగే పూజలు కొత్తగా చేసే వాళ్ళకి అంతే. నాకు తెలిసిందంతా మా ఊర్లో అమ్మవార్ల పండగలు అయితే అమ్మవార్ల టెంపుల్స్కి వెళ్ళడం, అది కాకుండా సంవత్సరం మొత్తంకి ఒక్కసారి కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారం ఫాస్టింగ్ ఉండడం, సోమవారం శివయ్య టెంపుల్కి వెళ్ళడం, నాకు అదే తెలుసు. పెళ్ళికి ముందు వరకు అంతే తెలుసు. పెళ్ళైన తర్వాత కూడా పూజలు చేయాలి, అలాగే ఇలాగే అన్నీ చెప్తున్నా. మనకి ఎవరు ఎంతమంది ఎన్ని చెప్పినా మన మనసు కనిపించే వరకు ఏం చేయలేమండి. అందులో ఇంకా నేను మరీను ఇంకా అడ్డవైతే మొండి అంటారు కదా, ఆ టైప్ అనమాట. ఎవరు ఎన్ని చెప్పినా నాకు అనిపిస్తేనే చేస్తాను. అలాగా ఇన్ని సంవత్సరాలకి ఇలా ఈ సంవత్సరం పూజలు చేసుకుంటున్నాను. నన్ను చూసి మా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు, పోన్లే నువ్వు కూడా మాలకు వచ్చేసావు అనేసి. మా అమ్మ, మా అక్క, అందరికన్నా ముఖ్యంగా మా హస్బెండ్ బాగా షాక్ అవుతున్నారు అనమాట నేను ఈ పూజలు అవి చేయడం చూసి. ఇంక ఇదిగోండి, మామూలుగా నేను కొంతమంది ఏడు శనివారాల వ్రతం వీడియోస్ చూస్తూ ఉంటాను. ఆ వీడియోస్లో ఎవరైనా బ్లాక్ డ్రెస్ వేసుకొని పూజలు చేస్తే కింద బ్లాక్ వేసుకొని చేయకూడదు కదా అని చాలామంది కమెంట్స్ చేస్తున్నారండి. కానీ ఈ పూజకి బ్లాక్ శారీనే కట్టుకోవాలంట. అదే శారీ అని ఏం కాదు, బ్లాక్దే వేసుకోవాలంట. కానీ నా దగ్గర అయితే అస్సలు బ్లాక్ లేవండి. ఒక డ్రెస్ ఉంది, ఏదో ఒక రోజు వేసుకోవడానికి ట్రై చేస్తాను. అందుకని చెప్పేసి లాస్ట్ వీక్ బ్లాక్ బ్లౌజ్ ఉన్న శారీ అయితే కట్టుకున్నాను. మామూలుగా అసలు బ్లాక్ వెయ్యకూడదు, సెంటిమెంట్ అలాగే ఇలాగే ఏవో అంటుంటారు కదండి. కానీ దేవుడు పుస్తకంలోనే ఉంది బ్లాక్ వేసుకొని పూజ చేయమని. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, అది వేయకూడదు, ఇది వేయకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు, అలాంటివి ఏమి ఉండవు. మనకు మనం సృష్టించుకున్నవే ఇవన్నీ. ఇంకా పూజ విషయానికి వస్తే పూజ అయితే చాలా బాగా జరిగిందండి. చెప్పాను కదా నేను ముడుపు కట్టుకున్నాను, ముడుపు కూడా చూపించాను. పూజ అంతా అయిపోయాక నెక్స్ట్ డే కదిపేశాక ముడుపు తీసి బీరువాలో పెట్టేస్తానండి. మళ్ళీ మళ్ళీ పూజ చేసిన రోజు ఆ ముడుపు తీసి మళ్ళీ స్వామివారి దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. ముడుపు విషయానికి వస్తే ఇంక ఇదిగోండి పూజ అంతా ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. తెలిసి తెలియక తప్పులు చేస్తే క్షమించమని కోరుకోవడం, ఆ మొక్కుకోవడం ఒకటే మన చేతిలో ఉంది, అంతకుమించి ఇంకేం లేదు మన చేతిలో, అంతా ఆ శ్రీవారి దయ. ఇంక ఇదిగోండి మళ్ళీ తిరుపతి వెళ్ళే అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఆ స్వామివారిని అడగడం తప్పించి ఇంకేం లేదు. అసలు ఒకప్పుడు నేను చిన్నప్పుడు వెళ్ళానండి, కానీ నాకు అసలు అంతగా ఏం గుర్తులేదు. లాస్ట్ టైం అయితే మా నాన్న, నేను, మా అమ్మ వెళ్ళాం. నేను 10th inter first year ఉండేటప్పుడు. ఇంకా ఆ తర్వాత అయితే మళ్ళీ మా పెళ్ళి అయ్యాక కూడా మేము వెళ్ళలేదు. మా పాప పుట్టిన తర్వాత లాస్ట్ ఇయర్ పుట్టి వెంట్రుకలు తీయించడానికి వెళ్ళాము. అది అయిపోయిన తర్వాత ఈ సంవత్సరం ఈషా బర్త్డేకి అయితే వెళ్ళాము. నిజంగా భూలోక వైకుంఠం అండి తిరుపతి మాత్రం. వెళ్తే మనసుకి ఎంత హ్యాపీగా ఉంటుందో, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుందండి. కానీ మేము ఎప్పుడు వెళ్ళినా హడావిడిగా వెళ్ళడం, హడావిడిగా రావడం. ఈసారైనా మనస్ఫూర్తిగా మనసు ప్రశాంతంగా వెళ్ళి రావాలని మొక్కుకుంటున్నాను ఆ దేవుడికి. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. నా పూజ మీకు ఎవరికైనా నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే పూజకు సంబంధించి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. లేదంటే ఖచ్చితంగా వీడియో అయినా చేస్తానండి. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఓం నమో వెంకటేశాయ.